ఈరోజు ఈ సమావేశానికి చేసినటువంటి నా బీసీ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు గొల్లపల్లి లలిత ప్రజాపతి. నేను ఆంధ్రప్రదేశ్ కుమ్మరి యువసేన అని చెప్పేసి పెట్టాము. అంటే ఒక కమ్యూనిటీకి సంబంధించి యువసేన పెట్టాలనేటువంటి ఉద్దేశం కూడా కొన్ని సందర్భాలు జరిగినాయి. నేను ఆంధ్రప్రదేశ్ కుమ్మరి యువసేన పెట్టిన తర్వాత చాలా మంది బీసీ సంఘాల్లో అడిగారు, కానీ నేను ఎక్కడా కూడా ఏ బీసీ సంఘంలో కూడా నేను పనిచేయలేదు. ఎందుకు చేయలేదంటే దానికి కూడా రీజన్ చెప్తాను. బీసీ సంఘాన్ని నేను నా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు రాజకీయాల్లో ఉన్నారు, చూస్తా ఉన్నాను. బీసీలు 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 అంటారు, జనాలను తోలుకొని పోయేటప్పుడు వీళ్ళు అందరూ పోతారు. తీరా పదవులు వచ్చినప్పుడు కల్లా ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరైతే ఎక్కువ ఓట్లు ఉన్నాయో వాళ్ళకి సీట్లు వస్తున్నాయి. మోసేదంతా మిగిలిన బీసీ సంఘాలు అందరూ కూడా పోతానే ఉన్నారు. సో అవన్నీ చూసిన తర్వాత నేను ఎప్పుడు కూడా వాటి పెద్ద వాటి సైడ్ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. నేను బేసికల్గా అప్పటికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. తర్వాత ఒక ఉద్దేశంతో బయటకు వచ్చాను. వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కుమ్మరి యువసేన అని చెప్పి పెట్టాను. పెట్టడానికి నాకు ఒకటే ఒక రీజన్ ఏంటంటే, సమాజంలో ఉన్నటువంటి కుమ్మర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ గుర్తింపు రావాలి, గౌరవం రావాలి, రాజకీయ ప్రాధాన్యత రావాలి. మూడే మూడు ఎజెండాతో మేము పెట్టాము. 2015లో మేము పెట్టిన తర్వాత సోషల్ మీడియాని మా అంత వాడిన విధంగా ఎవరు వాడలేదు. ఎట్లా చెప్తున్నాను, ఆల్రెడీ శివరాం గారు అందరికీ తెలుసు. సోషల్ మీడియాని యూజ్ చేసుకుని ఒక గుంటూరులో పెట్టినటువంటి అసోసియేషన్ స్టేట్ మొత్తం కూడా రాష్ట్ర చరిత్ర మొత్తంలో కూడా కుమ్మర్లు ఉన్నారనేటువంటి గుర్తించే విధంగా కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో కొన్ని ప్రధానమైనటువంటి ఎజెండాలు పెట్టుకున్నాము. ఎజెండాలు మేము సక్రమంగా ముందుకు తీసుకుని వెళ్ళగలిగాం కాబట్టి మేము రాజకీయ పార్టీల దగ్గర కూడా నోటెడ్ అవ్వగలిగాము. నన్ను బీసీ సంఘాలు మేమందరూ కూడా అనుకోండి, నేను బాబ్జాలతో చాలా సార్లు కూడా ఆలోచించాను, ఈ బీసీ సంఘాలు ఏంది వద్దన్నా, నాకు వద్దు, నేనేదో మా కులం తరపు నేను చేసుకుంటా ఉంటానంటే బాబ్జాని అంటే ఓకే కరెక్ట్, నీ కులం తరపు నువ్వు చేసుకోవడం ఎంత మంచిదో, ఎవరివైతే ఇట్లాగా వెనకబడి ఉన్నామో మనం అందరం కూడా ఒక వేదిక ఏర్పాటు చేసుకొని ఎవరికైతే ప్రాధాన్యత లేదో, కులాలకు ప్రాధాన్యత లేని వాళ్ళందరూ కూడా మనం ముందుకెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో పెట్టుకున్నాం. యాక్చువల్గా ఏంటంటే మా ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఆల్రెడీ రాజ్యాధికారంలో భాగస్వామి అయి ఉన్నారో, ఆల్రెడీ రాజ్యాధికారంలో ఉండి పదవులు అనుభవిస్తా వాళ్ళ వాళ్ళ కులాలను డెవలప్ చేసుకున్నారో వాళ్ళని ఎలిమినేట్ చేసి మిగిలిన కులాలు పెట్టాలనేది అసలు నా ఉద్దేశం. ఎందుకంటే ఏం జరుగుతుందంటే, నేను చెప్తాను, ఇక్కడ కొంత సోదరులు ఉన్నారు, దాన్ని వేరే ఉద్దేశం చెప్పను. ఏం జరుగుతుందంటే ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళా ఎప్పుడైతే మిగిలిన ఎవరైతే ఆల్రెడీ అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారో మళ్ళా వాళ్ళే పోయి ముందు లైన్లో ఉంటారో, మళ్ళా మనం వెనకాల పడిపోతూ ఉంటాం. నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తాను, ఎవరైతే ఆల్రెడీ ఇప్పుడు మన ఇందాక మన శివరాం చెప్పినట్టుగా ఆల్రెడీ రాజకీయంగా ఎదిగిన కులాలను పక్కన పెట్టేసి ఎదగని కులాలందరూ కూడా వేదికను ఏర్పాటు చేసుకోవాలి. దీంట్లో భాగంగా 2019 ఎలక్షన్ అప్పుడు మేమందరం కూడా చాలా చాలా గట్టి ప్రయత్నం చేశాం. ఆంధ్రప్రదేశ్ కుమ్మరి యువసేన, ఆంధ్రప్రదేశ్ నాయ బ్రాహ్మణ యువసేన, వడ్డెర యువసేన, ఇట్లా కొన్ని ఒక 5-6 మంది అందరం కూడా రజకులకు సంబంధించి కూడా అందరం కూడా కలిసి ఈ 5 కులాలకు సంబంధించి ఎమ్మెల్సీ సీట్లు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి చేత ఒప్పించాం. కానీ ఏదైతే వన్స్ గవర్నమెంట్ ఫామ్ అయిపోయిందో, గవర్నమెంట్ ఫామ్ అయిపోయిన తర్వాత బీసీలందరూ కూడా అన్ని రకాలు కూడా విపరీతంగా తొక్కేశారు.
ఆయన చెప్పిన ఐదుగురులో ఎవరికి ఇవ్వలేదు.
అసలు ఎవరు అనకపోతున్నాడు మీకు ఎమ్మెల్సీ ఇస్తారన్నాడు.
నన్ను కూడా అడగండి, ఎమ్మెల్సీ ఇస్తారంట మీకు.
ఇస్తానని ఫ్లెక్సీ పట్టుకొని ఐదు కులాల పేరుతో నడిచి మచ్చుకు కూడా ఒకరికి ఇవ్వలేదు.
సో ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా మేము అనుకుంటుంది సార్, మాకివ్వకపోయినా కమ్యూనిటీ కన్నా ఇస్తారని చెప్పి వెయిట్ చేశాము, అది కూడా జరగలేదు. తర్వాత అసలు కంప్లీట్ గా అసలు నేనైతే సైలెంట్ అయిపోయాను.
ఎట్లా ఇస్తాడు? గుంటూరులోనే సెకండ్ ఉంటే మిమ్మల్ని ఎట్టా ఎదగతాడు కానీ.
సో కాబట్టి నేను అనేది ఒకటే, ఈ వేదిక నుంచి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే రాజకీయంగా వెనకబడి ఉన్నామో ఈ కులాలన్నీ కూడా ముందుకు రావాలి. వాళ్ళకి రాజకీయం ఎందుకు రావాలని చెప్పి అంటున్నానంటే, నేను చాలా స్పష్టంగా చెప్తాను. ఈ రోజు భారతదేశంలో మనం ఏం తినాలి, ఏం చదువుకోవాలి, మనం ఏం చేయాలి అనేటువంటిది ప్రతిదీ డిసైడ్ చేసేది రాజకీయ నాయకులే. ఈ రోజు ఎడ్యుకేషన్ మార్చాలన్నా వాళ్లే, పాలసీస్ తీసుకురావాలన్నా వాళ్లే, ఏది తీసుకురావాలన్నా సరే చట్టసభల్లో వాటిని చట్టాలుగా మారిస్తే మాత్రమే అది ఇంప్లిమెంటేషన్ అవుతా ఉంటాయి. మనం పోయి ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా, ఎంతమంది కాళ్ళు మొక్కినా, ఎంతమందిని ఏమడిగినా సరే కానీ ఫైనల్ గా జరగాల్సింది ఒకటి. ఈ రోజు మనం అందరం కూడా కొంతమంది అంటా ఉంటారు మోడీ గారు బీసీ అని చెప్పేసి. బీసీ శాఖ ఏర్పాటు చేయమని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. మరి నిజంగా మోడీ గారు బీసీ అయితే ఒక బీసీ మంత్రిత్వ శాఖను ఎందుకు నేషనల్ ఏర్పాటు చేయలేదు?
ఇది పాయింట్, ఇది అందరు తెలుసుకోవాలి.
Yes, we should have to educate our self. అర్థమైందా? సో వీటన్ని ఇప్పుడు మనకి ఖాదీ బోర్డు అని చెప్పి ఉంటుంది, నేషనల్ వైడ్ ఖాదీ బోర్డు ఉంది.
అవును.
మరి మిగిలిన కులాలకి అన్నిటికీ కూడా ఎందుకని పెట్టలేదు? మళ్ళీ ఓన్లీ ఖాదీ బోర్డు అని చెప్పారు. ఒక 100 మందిని 1000 మందిని తీసుకెళ్లి ఒక చోట వేసి పక్కన సార్ చెప్పారు, ఏదో చిల్లర పైసలు ఇసిరేస్తా ఉంటే ఎవరు డెవలప్ చెందట్లేదు.